రేపే క్షీరాబ్ది ద్వాదశి ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటేనండి, ఇది ఒకటి వేసి ఆకు మీద దీపం పెట్టండి. ముఖ్యంగా ఈ సమయాలలో సాయంత్రం పూట దీపం పెడితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. దీపం అనేది ఏంటంటే గనక చాలా చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఇది ఒకటి వేసి దీపం పెట్టడం వల్ల ఆ దీపం ఏంటంటే గనక లక్ష్మీదేవికి చేరుతుంది. అంటే లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుంది, మీకు సకల శుభాలు కూడా చేకూరుతాయని చెప్పొచ్చు. ముఖ్యంగా సమయం వచ్చేసి ఏంటంటే గనక రేపు ఆదివారం ద్వా అంటే మనకు క్షీరాబ్ది ద్వాదశి కాబట్టి సాయంత్రం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి మొదలుకొని ఆరు గంటల నలభై ఐదు నిమిషాల లోపండి ఈ దీపం ఏంటంటే ప్రత్యేకించి ముఖ్యంగా మన జీవితాన్ని మారుస్తుందని చెప్పొచ్చు. లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహాన్ని కలిగిస్తుంది, అద్భుతమైన ఫలితాలను ఇచ్చే దీపం అన్నమాట. ఈ దీపానికి చాలా చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ దీపం మర్చిపోకుండా పెట్టండి. ఈ దీపం వల్ల ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అలానే కాకుండా చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందన్నమాట. దీపం ఎలా పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే క్షీరాబ్ది ద్వాదశి ఎంతో పవిత్రమైనదండి. ఈ రోజు ఏంటంటే కనుక విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహమాడిన రోజని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈరోజు శ్రీ మహావిష్ణువు నిద్ర నుంచి మేలుకొని ఏంటంటే లక్ష్మీదేవిని అంటే బృందావనంలో అడుగుపెట్టి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటారు. కాబట్టి ఈరోజు పరమ పవిత్రమైన రోజుగా పరిగణిస్తారండి. అందుకే ఈరోజు ఏంటంటే కనుక తులసి మొక్కకు అలాగే వచ్చేసి ఏంటంటే ఉసిరి అంటే తులసి చెట్టుకు ఉసిరి మొక్కకు వివాహం అనేది జరిపిస్తారు. చాలా ప్రాంతాలలో మనం ఇది చూస్తూ ఉంటాం. కొంతమంది ఏంటంటే కనుక ఉసిరి మొక్క అందుబాటులో లేని వారు శ్రీ మహావిష్ణువు యొక్క చిత్రపటాన్ని తులసి మొక్క మొదట్లో పెట్టి కూడా పూజలు చేయటం, వివాహం జరిపించటం ఇలాంటివి చూస్తూ ఉంటాం కదా. ఈ రోజు తులసి చెట్టు దగ్గర ఏంటంటే కనుక పూజలు చేస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయి, ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనమాట. ప్రతి ఒక్కరి ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది కాబట్టి మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఇంట్లో ఉదయం చేసే పూజల కంటే కూడా సాయంత్రం అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత చేసుకునే పూజలకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అందుకే మీరు తప్పకుండా ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో ఇలా మీరు అంటే దీపం పెట్టుకున్న ఇలా ఏంటంటే కనుక మీరు విష్ణుమూర్తికి లక్ష్మీదేవి రూపంగా భావించే తులసి మొక్క, అలానే కాకుండా విష్ణు రూపంగా భావించే ఉసిరి మొక్కకు వివాహం జరిపించిన మీకు కోటి జన్మల పుణ్యం లభించి మీ ఇంటికి సకల సంపదలు చేకూరుతాయి, ఆరు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. అలానే కాకుండా మీ కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ రోజు స్త్రీలు ఏంటంటే కనుక తెల్లవారుజామున నిద్ర లేచేసి చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలు అనేవి చేసుకోవాలండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసేవారు తెల్లవారుజామున లేస్తే చాలా మంచిది. లేకపోతే ఏంటంటే కనుక ఆరు గంటల సమయంలో ఇలా ఏంటంటే లేచి చక్కగా నూతి స్నానం కానీ నది స్నానం కానీ ఆచరించాలండి. అలా ఒకవేళ కుదరకపోతే ఏంటంటే ఇంట్లో స్నానం చేస్తారు కదా, ఆ స్నానం చేసే నీటిలో గంగాజలం కానీ చిటికెడంత పసుపుని కానీ వేసుకుని స్నానం చెయ్యండి. అలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. అలా ధరించిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుంటూ ఇల్లు క్లీన్ చేస్తే మంచిదండి. ఇలా చేసిన తర్వాత గుమ్మం దగ్గర ప్రత్యేకించి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ప్రత్యేకించండి. ఉదయం సాయంత్రం ఇది తప్పనిసరిగా చల్లండి. ఒకవేళ ఉదయం చల్లకపోయినా సాయంత్రం అయితే ఖచ్చితంగా ఇది చల్లుకోండి.
ఒక గ్లాసులో నీళ్ళను తీసుకొని అందులో ఏంటంటే కనుక చిటికెడంతా పచ్చకర్పూరం, అలానే కాకుండా కొంచెమంతా ఇలా దాల్చిన చెక్క పొడి చిటికెడంతా, అలానే కాకుండా మీరు గోపంచకం, ఈ మూడు కలిపి ఏంటంటే గుమ్మం దగ్గర చల్లితే ఏంటంటే గుమ్మం దగ్గర ఏదైనా చెడు వాతావరణం ఉంటే అది తొలగిపోయి ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారని పురాణాలలో చెప్పబడుతుందండి. అందుకే గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇంకా తర్వాత ఏంటంటే పూజ గదిలో కూడా దేవుడి పటాలన్నీ క్లీన్ చేసుకోండి. అంటే విష్ణుమూర్తి పటం కావచ్చు, లక్ష్మీదేవి పటం కావచ్చు, ఇదంతా కూడా క్లీన్ చేసుకోండి. మీరేంటంటే స్త్రీలు కావచ్చు, ఏంటంటే కనుకనండి నార్మల్గా పూజ చేసేవారు నిష్ట నియమాలతో చేయాలి. నల్లటి వస్త్రాలు, బ్లూ కలర్ బట్టలు ధరించి చేయకూడదు. పూజ చేస్తే స్త్రీలు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకుని చక్కగా చేతులకు గాజులు ధరించి ఇంకా మనం ఏంటంటే పూజని ప్రారంభించుకోవాలి. విష్ణుమూర్తినేమో తులసి దళాలతో అలంకరించుకోవాలి. అలానే కాకుండా లక్ష్మీదేవిని ఏంటంటే కనుక గులాబీ పూలతో కానీ ఎర్ర మందారాలతో కానీ అమ్మవారిని అలంకరించాలన్నమాట. ఇలా అలంకరించి పూజ చేసుకోవాలి. ముందుగా పూజ చేసే ముందు ఏంటంటే కనుక ఇంట్లో ఇలా దేవు దేవ దేవ దేవుళ్ళకు అందరికీ కూడా అండి చక్కగా పుష్పాలతో అలంకరణ చేయండి. విష్ణుమూర్తికి తులసిమాలను కానీ లేదంటే తులసి దళాలను కానీ మీరేంటంటే కనుక సమర్పించి ఆ తర్వాత చక్కగా పూజ చేసుకోండి. నైవేద్యంగా బెల్లం పరమాన్నం కానీ లేదంటే పానకం కానీ లేకపోతే అరటిపళ్ళు, కొబ్బరికాయ, బెల్లం ముక్క, ఏదైనా మనం చేసుకున్న పాయసం ఇవన్నీ కూడా నైవేద్యంగా చేసి పెట్టవచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజంతా కూడా ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. అలాగే ఈ విధంగా చేయండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఈ రోజు పూజ చేసేటప్పుడు ఉదయం పూటే ఏంటంటే కనుకనండి ఉపవాసం లేని వారైనా సరే ఉపవాసం ఉన్నవారైనా సరేనండి తప్పకుండా ఏంటంటే తమలపాకును తీసుకుని దానిపైన చిన్న బెల్లం ముక్కని పెట్టి ఆవునేతిని పోసి దాన్ని ఏంటంటే ప్రసాదంగా ఆ శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి నివేదన చేసి ఆ తర్వాత దాన్ని స్వీకరిస్తే జాతక దోషాలు సమస్త పాపాలు పోతాయండి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీరేంటంటే ఐశ్వర్యవంతులుగా మారిపోతారు. చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుని తులసికోట దగ్గర కూడా దీపం పెట్టడం, పుష్పాలతో అలంకరించడం ఇదంతా చేసుకోండి. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే మీరు ఉపవాసం ఉండి రోజంతా కూడా ఇంకా తర్వాత సాయంత్రం మరలా ఒకసారి స్నానం అనేది చేసుకోండి. ఐదు దాటిన తర్వాత స్నానం చేయండి. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఇంకా మీరు ప్రత్యేకించి ఇంకేంటంటే తులసి మొక్క దగ్గర చక్కగా అలంకరణ చేసుకోండి. తులసి కోటని ఎంత నిండుగా అలంకరిస్తారో లక్ష్మీదేవి అంతటి అంటే ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుంది, ధనాన్ని ప్రసాదిస్తుంది, ఐశ్వర్యంతో మన ఇంటిని నింపుతుంది, చక్కటి అభివృద్ధిని కూడా మనకు సమకూరుస్తుంది అనమాట అండి. అందుకే తులసి కోటకి ఏంటంటే కనుక చక్కగా పుష్పాలతో కుంకుమ అంటే బొట్టు, పసుపు బొట్లు, అలాగే కాకుండా చక్కటి వాసన వెదజల్లే అగరబత్తులు, ధూపం, దీపం ఇలా అన్నీ కూడా అండి ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర మీరు ఏంటంటే పెట్టండి. అలానే కాకుండా నైవేద్యం కూడా ఏంటంటే కనుక చేసుకోవచ్చు. వడపప్పు అలానే సారీ అండి ఇలా బెల్లం పానకం కానీ అలానే కాకుండా ఈ విధంగా మీకు తోచిన ప్రసాదం కూడా చేయొచ్చు. పాలతో చేసిన నైవేద్యం అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఈరోజు పాలతో చేసిన నైవేద్యం పెట్టుకోండి. ఇక తులసి మొక్కని చక్కగా ముస్తాబు చేసిన తర్వాత మీరు అందులో ఏంటంటే కనుక వీలుంటే ఇలా మీరు ఉసిరి మొక్కని తెచ్చి పెట్టొచ్చు. లేకపోతే ఏంటంటే కనుక శ్రీ మహావిష్ణు పటాన్ని పెట్టి కూడా మీరు ఈ విధంగా దీపం పెట్టండి. తులసికోట దగ్గర మీరు ఏంటంటే డైరెక్ట్గా నేల మీద దీపం పెట్టకండి. తులసికోట దగ్గర ఏంటంటే కింద డైరెక్ట్గా నేల మీద దీపం పెట్టకూడదు. తమలపాకుని పెట్టి దానిపైన దీపం పెట్టి రెండు ఒత్తులను కానీ ఒక ఒత్తిని కానీ వేసేసి దీపారాధన చేసి ఆ దీపంలో ఒక యాలక్కాయని వేయాలి. లక్ష్మీదేవికి యాలకులు అంటే ఇష్టం కదండి, కాబట్టి యాలక్కాయని దీపంలో వేసి పెడితే చాలా మంచిదండి. యాలకులు వేసి దీపం పెడితే ఏమవుతుందంటే కనుక ఐశ్వర్యం లభిస్తుందన్నమాట. అంటే యాలకుల్లో లక్ష్మీదేవి నివసిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. మనకు వేద పండితులు కూడా ఇదే చెబుతారు. సుగంధ ద్రవ్యాల్లో లక్ష్మీదేవి యాలకులను అధికంగా ఇష్టపడుతుందన్నమాట. ఆ తల్లికి యాలకులు అంటే ఇష్టం కాబట్టి ఇవేంటంటే కనుక మనం ప్రసాదాలలో ఉపయోగించుకుంటాం. చాలా పవిత్రమైనవి కదండి యాలకులు. యాలక్కాయని మీరు దీపం వెలిగించి చేతిలో పట్టుకొని ఆ దీపంలో ఏంటంటే యాలక్కాయని వేస్తే జీవితంలో ఉండే సర్వ పాపాలు నశిస్తాయి, ధనవంతులుగా మారుతారు, ధనం అనేది ఆకర్షించటానికి అవకాశం ఉంటుంది. ఈ దీపం ఏంటంటే కనుక చెప్పాలంటే లక్ష్మీదేవికి చేరుతుంది, అంటే లక్ష్మీనారాయణకు అంకితం చేయబడుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఒక యాలక్కాయని తీసుకుని దీపం వెలిగించండి. దీపం పెట్టిన తర్వాత ఏంటంటే ఇలా యాలక్కాయని వేయాలి, ముందుగానే వేసి వెలిగించకూడదు. ఇలా వేసేసిన తర్వాత ఇంకా దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకుని దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి రావి చెట్టుని మూడు సార్లు చేతులతో తాకండి, అంటే ముట్టుకోండి. రెండు అరిచేతులు ఏంటంటే కనుక తాకి తాకించి రావి చెట్టుకు మనం నమస్కారం చేసుకున్న, రావి చెట్టుకు నీళ్లను సమర్పించిన, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసిన, రావి చెట్టు దగ్గర కూర్చున్న, రావి చెట్టు నీడలో మనం ఏంటంటే కాసేపు ఉన్నా సరేనండి జన్మ జన్మల పాపాలు పోతాయండి. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. ఎందుకంటే గనక ఈ అంటే రావి చెట్టు శ్రీ మహావిష్ణువు రూపంగా భావిస్తారు కాబట్టి ఈ రోజు ఏంటంటే గనక మీ కోరికలు తీరట్లేదనుకోండి, ఒక పసుపు రంగు తాడు తీసుకుని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ముందుగా నీళ్లను సమర్పించి నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే గనక రావి చెట్టు దగ్గర మీరు తీసుకెళ్లిన పసుపు రంగు తాడుని కట్టి మీరు ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి కోరికలు తీరాలని. అలా చెప్పేసుకున్న తర్వాత కాసేపు రావి చెట్టు దగ్గర కూర్చొని రెండు అరిచేతులు రావి చెట్టుని అంటే ఇలా ఆనించండి. అంటే రెండు అరిచేతులు కూడా మొత్తం అండి సరి సమానంగా రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక మనం ఇలా రావి చెట్టుని ముట్టుకోవాలన్నమాట. అలా ముట్టుకొని ప్రదక్షిణ చేసి కొంతమంది దీపాలు కూడా వెలిగిస్తారు, వీలుంటే అలా కూడా వెలిగించండి మంచిది. కుదరకపోతే నార్మల్గా రావి చెట్టుకు నమస్కారం చేసుకుని రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి రావి చెట్టుని తాకండి. కోరికలు తీరటం లేదు, ఏ కోరిక కోరుకున్నా కానీ జరగటం లేదని బాధపడేవారు రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఇలా పసుపు రంగు తాడు కడితే ఖచ్చితంగా కోరికలు తీరుతాయి. అలానే కాకుండా మీరు కుబేరులు అయిపోతారండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గర ఈ విధంగా పరిహారం అనేది చేసేసి ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇలా మీరు రావి చెట్టు దగ్గర ఈ నియమాలను ఆచరించండి. ఇంట్లో కూడా ఏంటంటే కనుక తులసి కోట దగ్గర దీపధూప నైవేద్యాలతో చక్కగా పూజ చేయండి, దీపారాధన చేయండి. పిండి దీపం చే అంటే చేస్తే కూడా మంచిది. పిండి దీపం చేసినా అందులో యాలక్కాయని వేయొచ్చు. పిండి దీపం చేయకపోయినా నార్మల్గా దీపం పెట్టినా మీరు అందులో కూడా యాలక్కాయని వేసి దీపం పెట్టాలి. కానీ దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలక్కాయని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదండి. ఒక ప్రదేశంలో, తొక్కని ప్రదేశంలో వేయండి. ఇక అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో తులసి కోట లేకపోతే మనం ఏంటంటే కనుక ఇలా ఆలయానికి వెళతాం కదా, అక్కడ తులసి కోట దగ్గర ఏంటంటే కనుక దీపం పెట్టుకున్నా సరిపోతుంది. ఒకవేళ ఏంటంటే కనుక ఇంట్లో తులసి కోట ఉంటే మీరు ఏమీ చెయ్యలేమనుకునేవారు కనీసం దీపమైనా సరే పెట్టుకొని ఒక అంటే ఇలా ఏంటంటే దీపం పెట్టి ఆ తర్వాత ప్రదక్షిణలు చేసి విష్ణునామాలను స్మరించుకుంటూ పూజ చేసుకోండి. అలానే కాకుండా ప్రదక్షిణలు చేయండి. నీటిని సమర్పించేటప్పుడు ఆ నీళ్ళల్లో కొంచెం పచ్చకర్పూరాన్ని తీసుకొని చేతితో మెదిపి ఆ నీళ్ళల్లో కలిపి ఆ నీటిని ఏంటంటే తులసి అంటే తులసి కోటకు సమర్పిస్తే మంచిది, లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఈ విధంగా ఇంట్లో తులసి కోట దగ్గర పూజ చేసుకోండి. ఈ రోజు ఏంటంటే కనుక మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని కూడా ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి కోట దగ్గర వెలిగించవచ్చు అనమాట. అలా వెలిగించడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజు ఏంటంటే ఇంట్లో ఈ కూరని వండకూడదండి. ఈ కూర వండితే ఏంటంటే కనుక జీవితాంతం అండి గుర్తుపెట్టుకోండి, నరకం అనుభవిస్తారు. ముఖ్యంగా ఈరోజు ఉల్లిపాయ, వెల్లుల్లి, మినుములు, కందిపప్పు తినకూడదు. ఇవి తింటే ఏమవుతుందంటే కనుక కష్టాల పాలవుతారండి. ఇవి తినటం వల్ల ఏంటంటే జీవితాంతం నరకం అనేది అనుభవిస్తారనమాట. శ్రీ మహావిష్ణువు యొక్క ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి ఈ కూరనైతే అసలు తినకండి. ఈ కూరను అవాయిడ్ చేయటమే మంచిదనమాట. అందుకే ఈ కూర వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఈ మినపగారెలు అలానే కాకుండా ఇలాంటివి ఉంటాయి కదండి, మినప వడలని మనం చేసుకుంటాం, అలాంటివి తినకూడదనమాట. కందిపప్పుని కూడా తినకూడదు, ఎర్రపప్పుని కూడా తినకూడదు. ఎర్ర కందిపప్పు కావచ్చు, నార్మల్గా కందిపప్పు తినకూడదండి. అలానే ఏంటంటే ఉల్లి వెల్లుల్లిని తినకూడదు. ఉపవాసం ఉంటే కటిక ఉపవాసాన్ని అయితే చెయ్యకండి. పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చెయ్యండి. ఒకవేళ ఉపవాసం చెయ్యలేమనేవారు పూజ చేసేంతవరకైనా సరేనండి మీరు ఉపవాసం ఉండండి. అంటే సాయంత్రం వరకు, మనం సాయంత్రమే ఎక్కువగా పూజ చేసుకుంటాం కాబట్టి ఉదయం చేసే పూజల కంటే కూడా సాయంత్రం చేసుకునే పూజలకు అత్యంత శక్తి ఉంటుంది. ఒకవేళ ఏంటంటే కొంతమంది ఏంటంటే కనుక ఉదయమే పూజ చేసేసుకుంటారు కదా, ఆ సమయం దాకానైనా సరే ఉపవాసం ఉండండి. అలా కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఇలా ఏంటంటే కనుక దీపంలో ఇదొక్కటి వేసి వెలిగించండి. ఉదయం సాయంత్రం స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, ఆయుర ఆరోగ్యాలు కలగాలన్నా, జీవితం చక్కగా ఉండాలన్నా, కష్టాల బారిన పడకుండా ఉండాలన్నా సరే చిటికెడంత పసుపుని వేసుకుని స్నానం చెయ్యండి. ఉదయం చేస్తే నూతుల దగ్గర, నదుల దగ్గర చేయొచ్చు. అలా వీలు పడని వారు గంగాజలంతో పాటు చిటికెడంత పసుపుని నీటిలో కలుపుకొని కూడా చేసుకోవచ్చు. అలా కూడా ఫలితాలు వస్తాయన్నమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. రావి చెట్టు దగ్గరికి వెళతారు కదా, వెళ్ళినప్పుడు ఏంటంటే కనుక ఒక రావి ఆకుని తెచ్చుకోండి, కోసి అంటే సంకల్పం చెప్పి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఆ రావి ఆకుకు చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత ఆ రావి ఆకును ఏంటంటే కనుక బీరువాలో దాచుకుంటే డబ్బు అనేది విపరీతంగా ఆకర్షిస్తుంది. ధన సమస్యలు పూర్తిగా పోయి ఐశ్వర్యవంతులుగా మారుతారు. లక్ష్మీదేవి ఆ బీరువాలో నివసించటం అనేది జరుగుతుందనమాట. అందుకే ఏంటంటే ఇలా రావి ఆకును కూడా కోసుకొచ్చుకొని చక్కగా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ పరిహారం అనేది చేసుకోండి. అలానే ఈ నియమాలను పాటించండి. ఈ రోజు నాన్ వెజ్ అసలు తినకూడదు. ఇంట్లో పొట్లకాయ వండకూడదు, చిక్కుడుకాయ వండుకోకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక సొరకాయ అంటాం కదా, అది కూడా వండి తినకూడదు అనమాట. ఈ పదార్థాలు ఏంటంటే కనుక చెడుని కలిగిస్తాయండి. ఇవి ఆరోగ్యానికి మంచివే, కాకపోతే ఈ తిదివార నక్షత్రాన్ని బట్టి ఇవి వండుకోకపోవటమే మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి వీటిని ఏంటంటే కనుక అవాయిడ్ చేయండి, మీకు మంచి చేకూరుతుందండి. ఇంకా.